రెహమాన్ గారు రాజకీయ విశ్లేషకులు. రెహమాన్ గారు నమస్తే.
నమస్తే. నమస్తే రవి గారు.
రెహమాన్ గారు, ఏంటి అంటే కొత్త సంవత్సరం మరికొద్ది గంటల్లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈ తరుణంలో ప్రభుత్వం అంటే గతంలో అయితే మాత్రం లిక్కర్పై లేకపోతే మోతాదుకు మించి మద్యం తాగిన వాళ్ళని పోలీసులు పట్టుకున్నారు, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇన్ని కేసులు నమోదయ్యాయి, లేకపోతే రకరకాల యాక్సిడెంట్ కేసులు రకరకాల ఇవన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు ఆ drugs నియంత్రణకి చర్యలు తీసుకుంటుంది. పలు పబ్బులపై drugs విక్రయాలు చేయకూడదు, drugs నియంత్రణ చేయాలి అని ప్రభుత్వం ఎక్కడ చర్యలు చేపట్టినా పబ్బుల్లో దొరుకుతూనే ఉన్నాయి. కానీ హైఫైలో అయితే మాత్రం ఎక్కువగా వాళ్ళని పట్టుకోరు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఏంటి అసలు ఈ drugs ఎక్కడి నుంచి వస్తున్నాయి? drugs నియంత్రణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలా? ప్రభుత్వం ఏమో ఓ పక్క సెలబ్రిటీలు వాళ్ళు ప్రచారం చేయాలా drugs నియంత్రణకు అని చెప్తున్నారు. మరి ఎక్కువగా సెలబ్రిటీలే పట్టుపడుతున్నటువంటి వైనాన్ని చూస్తున్నాం గతంలో. మరి వాళ్ళపై శిక్షలు ఉండవా? లేకపోతే ఎక్కడికో కర్ణాటక ఎక్కడికో పోతున్నారు, రేవు పార్టీలో చేసుకుని పట్టుబడతారు, మళ్ళీ వాళ్ళు శుద్ధపూసల్లాగా విడుదలవుతున్నారు. ఏంటి రెహమాన్ గారు?
డెఫినెట్ గా రవి గారు, మీరు మాట్లాడినవన్నీ నిజానికి ప్రతిదీ చర్చనీయాంశమే. గతంలో దొరికిన సెలబ్రిటీల సంగతి ఏంది? అకున్ సబర్వాల్ మీకు గుర్తుంటది, ఈ ఐపీఎస్ ఆఫీసర్ ఆయన వీటి మీద ఉక్కుపాదాన్ని మోపితే ఆయనను ఆయన ముందుగా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నన్ను పని చేయనివ్వట్లేదు ప్రభుత్వం అని అన్నాడు ఆయన. అంటే ఈ ఈ ఒకటే కాకుండా క్లోరల్ హైడ్రేట్, డైజిపామ్ లాంటి మత్తు పదార్థాలతో మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో ఒక రసాయనం తయారు చేసి దానికి పేరు కళ్ళు అని పెట్టి అమ్మేస్తారు. ఇప్పుడు hyderabad రంగారెడ్డి జిల్లాల్లో కూడా కళ్ళు అమ్ముతున్నారు. ఈ కళ్ళు అనేటువంటి అసలు తాటి ఈత చెట్లు లేవు ఇక్కడ. లేనప్పుడు ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి ఒక ప్రశ్న తలెత్తినప్పుడు అంటే ఒక రసాయనాన్ని తయారు చేసి ఆ సీసాలో నింపి అమ్మేస్తున్నారు. ఇది దిగువ మధ్య తరగతి జిహెచ్ఎంసీలో పనిచేసే వాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు దీన్ని సేవిస్తున్నారు. ఒకసారి తాగి కింద పడ్డ తర్వాత వాళ్ళు బతకరు. అంటే సామాన్యుల మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కువ విడో పెన్షన్ ఎందుకు తీసుకుంటున్నది ఆ జిల్లా అంటే, ఈ క్లో క్లోరల్ హైడ్రేట్ డైజిపామ్ కు తమ భర్తలు బలైపోతే అనేక వందల వేల మంది అక్కడ విడోస్ గా మారిపోయినటువంటి పరిస్థితి మనం మహబూబ్ నగర్ జిల్లాలో చూస్తున్నాం. అట్లానే భావి తరాలు, చిన్న పిల్లలు, ఈ చిన్న పిల్లలకి మనము ఇక్కడ drugs కి అలవాటు అయిపోతే భావి తరాల భవిష్యత్తు ఏమైపోతుంది అనేది ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. కార్పొరేట్ స్కూళ్ళల్లో, చాలా పెద్ద పెద్ద స్కూళ్ళల్లో ఈ అకున్ సబర్వాల్ గారు ఈ దీనిపైన పనిచేసినప్పుడు ఆయన లిస్ట్ కూడా తయారు చేశారు. స్కూల్స్ కూడా, అంటే నేను ఇప్పుడు ఆ స్కూల్స్ పేర్లు ఇప్పుడు ప్రస్తావించడం ఇక్కడ బాగుండదు. ఆయన స్కూల్స్ కార్పొరేట్ పెద్ద పెద్ద జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఇక్కడ ఉన్నటువంటి మన పేరు మోసిన కార్పొరేట్ స్కూల్స్, అన్ని స్కూళ్ళ పేర్లు కూడా ఆయన బయట పెట్టారు. ఆ మేనేజ్మెంట్లను పిలిచి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. నైజీరియా నుంచి నేరుగా మన దేశానికి ఈ drugs వస్తున్నాయి. ఈ drugs పైన గతంలో చేయాల్సినంత ఎక్సర్సైజ్ జరగలేదు.
ఎందుకంటే అకున్ సబర్వాల్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఆయనే స్వయంగా చెప్పాడు, ఈ సినీ సెలబ్రిటీలను తీసుకెళ్లి ఇంట్రాగేషన్ చేయడం, వాళ్ళ గోళ్ళు వెంట్రుకలు శాంపుల్స్ తీయడం అంతా ఆయన ఉన్నప్పుడే జరిగింది.
రైట్ రెహమాన్ గారు, రైట్, మీరు అన్నట్లు వాళ్ళని పట్టుకుంటారు, శాంపిల్స్ సేకరిస్తారు, అన్నీ చేస్తారు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, అన్నీ చేస్తారు.
అంటే ప్రభుత్వ
కానీ చివరికి ఏంటి శేషం మిగిలేది మాత్రం ఏమీ ఉండదు. వాళ్ళకేదో ఆ బెయిల్పై అయితే రావటం, లేకపోతే వాళ్ళు కూడా బయట సినిమాలో యాక్ట్ చేయటం ఇట్లానే జరుగుతున్న పరిస్థితి. కాబట్టి ఎక్కడ కూడా శిక్షలో పలాని drugs లో పలాని వ్యక్తులకి శిక్ష పడ్డది అనే దాఖలాలు ఎక్కడా కనపడలా మనకు.
రవి గారు, ఇప్పుడు మనం ఖచ్చితమైన చర్చనీయాంశం ఇదే. అంటే ఇప్పుడు ఇట్లా drugs అంటే భారత రాజ్యాంగం చెప్తుంది ఆర్టికల్ నలభై ఏడు ఆర్టికల్ నలభై ఏడు ప్రకారం మత్తు పదార్థాలు, మారక ద్రవ్యాలు ప్రజల ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తాయి. ప్రజల ఆరోగ్యాన్ని క్షీణింపజేసేటువంటి మత్తు పదార్థాలకు సంక్షేమ రాజ్యాలు, ప్రభుత్వాలు వ్యతిరేక ప్రచారాన్ని నిర్వహించాలి. ఆ వ్యతిరేక ప్రచారము అట్లానే ఈ చిన్నారులు కనుక ఈ drugs తీసుకుంటే, ఈ మత్తు కోసం ఎవరు తీసుకోరండి. ముందు ఇంతకుముందు మిత్రులు మాట్లాడినట్టుగా సిగరెటే కానివ్వండి, మందే కానివ్వండి, drugs కానివ్వండి, వాళ్ళు ఏదో మత్తు కోరుకో సరదా కోసం సరదా కోసం స్టార్ట్ అవుతుంది, సరదా కోసమే స్టార్ట్ అవుతుంది.
ఓ సరదాగా స్టార్ట్ అవుద్ది, ఒక సరదాగా స్టార్ట్ అవుద్ది, సరదాగా స్టార్ట్ అవుతుంది,
గుట్కా కానివ్వండి, ఏదైనా ప్రజల ఆరోగ్యాన్ని క్షీణింపజేసే ఏ వ్యసనమైనా ముందు సరదా కోసం మొదలు పెడతారు. ఈ సరదా కాస్త వాళ్ళని మింగేస్తుంది. దా అంటే దీని కంట్రోల్లో వీళ్ళు ఉండరు, వాళ్ళు దాని కంట్రోల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఇంకా వాళ్ళు ఎంత మానేయాలనే ప్రయత్నం చేసినా మానేయాలనేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి ఇంతకుముందు మనం చర్చ ఇంకో అయిపోయింది, సెలబ్రిటీ ఒక్క సెలబ్రిటీని కనుక శిక్షించి కటకటాల వెనక్కి నెట్టేస్తే కొన్ని వందల వేల మందికి, లక్షల మందికి ఒక మెసేజ్ చేస్తుంది. అంత పెద్ద సెలబ్రిటీనే వదిలిపెట్టలేదు, నేను కనుక ఇట్లాంటి కేసుల్లో దొరికితే నన్నెవరు వదిలిపెడతారు, నా పరిస్థితి ఏందనేటువంటి ప్రశ్న సమాజంలో తలెత్తాలండి. చట్ట ఆర్టికల్ పద్నాలుగు చట్టం ముందు అందరం సమానమే కదా. చట్టం ముందు అందరూ సమాన సమానులే అయినప్పుడు సెలబ్రిటీల కోసం ఈ దేశంలో ప్రత్యేక చట్టాలు ఏమీ లేనప్పుడు సెలబ్రిటీలు సంబంధించి అసలు వాళ్ళ కేసులు ప్రూవ్ అయ్యాయా, వాళ్ళ శాంపుల్స్ శాంపుల్స్లో ఈ drugs ఆనవాళ్ళు ఏమన్నా దొరికాయా, దొరకలేదా, ఇట్లాంటి విషయాలు కూడా ఇంతవరకు ప్రభుత్వాలు బయట పెట్టలేదండి. కాబట్టి కఠినంగా వ్యవహరించినటువంటి అధికారుల విషయంలో వాళ్ళని చివరికి అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా ఎవరైతే కంకణబద్ధులై పనిచేశారో వాళ్ళు మమ్మల్ని పనిచేయనివ్వట్లేయడం లేదన్నప్పుడు పాలకులు
అవును అవును అంటే రెహమాన్ గారు, మీ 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 అనుమానం ఏంటో, రాజకీయ ఒత్తిళ్ల మేరకైనా వెనకాల రాజకీయ పెద్దల యొక్క ప్రమేయం ఉందనుకోవచ్చా?
అంటే ప్రధానంగా చిత్తశుద్ధి లోపించడం, అంటే ఈ సమాజాన్ని కాపాడాలనేటువంటి చిత్తశుద్ధి పాలకులకు లేకపోవడము, అంటే దా ఇది సర్వసాధారణము. సమాజం వెస్టర్నైజ్ అయిపోతుంది, ఇది అవుతుంది, దీనికి మనం సిద్ధంగా ఉండాలని ఆ రాజ్యం మానసికంగా ప్రిపేర్ కావడం వల్లనే ఇట్లాంటి కంటిన్యూటీ జరుగుతుందండి.
Right రైట్
డెఫినెట్ గా మానవ సాధ్యంతో చాలా సాధించవచ్చు.
రైట్
డీ అడిక్షన్ సెంటర్లు పెట్టాలా, వాళ్ళను గుర్తించాలి. అంటే ఇంకొకటి ఏమైపోయిందంటే రవి గారు, తల్లిదండ్రులకు సమయం లేకపోవడం వల్ల పర్సనల్ కేరింగ్ అనేది పిల్లల మీద పెట్టకపోవడం వల్ల, ఆ వాళ్ళ వైపు వీళ్ళ వైపు అయిపోవడం వల్ల, ఈ గజిబిజి బిజీలో పిల్లలకి సమయం ఇవ్వలేకపోవడం వల్ల, ఈ అనేక కారణాల చేత ఈ పిల్లలకు drugs అలవాటు అయిపోవడం, ఒంటరి అంటే వాళ్ళు ఒంటరిగా వెళ్ళి ఇళ్లలో కూర్చోవడం, ఎవరితో కలవకపోవడం, ఈ లక్షణాలన్నిటినీ అంటే డ్రగ్ అడిక్ట్ ఎలా ఉంటాడు అనేటువంటి లక్షణాలని కూడా తల్లిదండ్రులు గుర్తించలేకపోతున్నారు.
right అవును రైట్ ఆర్ది అవును అవునవును right రైట్ రైట్
అంటే ప్రాథమిక దశలోనే గుర్తించి drugs అడిక్షన్ సెంటర్లను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందండి.
right okay right right
ప్రభుత్వ ఆధ్వర్యంలో రావాలి ఇదంతా. ప్రభుత్వ ఆధ్వర్యంలో రావడంతో పాటు ఒక పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరగాలి దీని మీద.
రైట్
క్యాంపెయిన్ జరిగి అంటే ఇప్పుడు పల్స్ పోలియో ఇట్లాంటి క్యాంపెయిన్ జరిగినట్టుగానే drugs ఇరాడికేషన్ కోసం కొంచెం కఠినమైనటువంటి చట్టాలు ఇప్పుడు ఈ నైజీరియన్స్ కానివ్వండి, లేకపోతే మిగతా ప్రాంతాల్లో సప్లయర్స్ దొరికిన వాళ్ళకు కూడా ఇంతవరకు ఎవరికి యావజ్జీవ ఖైదు లేకపోతే పెద్ద శిక్షలు పడ్డట్టుగా కూడా దాఖలాలు లేవు.
అవును అవును
చట్టం సత్వరం వాళ్ళ మీద అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టడము, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడము, కొంతమందికి శిక్షలు పడితే కొంత కనువిప్పైనా జరుగుతుంది.
అవును రైట్
కాబట్టి రాత్రి పన్నెండు గంటల వరకు తాగడానికి అనుమతించారు కాబట్టి పన్నెండు గంటల తర్వాత మేము వెహికల్స్ నడుపుతాం, మీరు అనుమతించినప్పుడు మమ్మల్ని వెహికల్స్ నడపడానికి కూడా పర్మిషన్ ఇవ్వాలని అక్కడక్కడ తాగుబోతులు వాళ్ళు సంఘాలుగా ఏర్పడి మాట్లాడాలు అవన్నీ చూస్తున్నాం.
అవును అవును రైట్ అవును హల్చల్ చేస్తారు హల్చల్ చేస్తారు హల్ రైట్ రైట్
నిజానికి తాగిన తర్వాత వెహికల్ నడిపే అధికారం లేదనేటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తించాలి.
రైట్
తాగడం వరకే నీకు అధికారం ఉంది, తాగిన తర్వాత నువ్వు స్పృహ కోల్పోయిన తర్వాత వెహికల్ నడిపితే అది ఎటు పోతుందో నీకే తెలియదు కదా.
రైట్ రైట్
కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్స్ చాలా స్ట్రిక్ట్ గా పెట్టి చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్
ఈ రోజును ఎందుకు యువత డిసెంబర్ ముప్పై ఒకటి రాగానే ఈ రోజు తాగకపోతే మేము మనుషులమే కాదన్నట్టు ఎందుకు వ్యవహరిస్తున్నారు?
రెహమాన్ గారు, ఇది మన కల్చరేనా మన కల్చరేనా లేకపోతే ఏంటి? డిసెంబర్ థర్టీ ఫస్టే ఎట్టి పరిస్థితుల్లో తాగి తీరాలనే ఏమైనా రూల్ ఉందా? అదొక సంప్రదాయమా?
నిజానికి ఇది హాస్యాస్పదమైనటువంటి విషయం. ఈరోజు అంటే ప్రపంచం అంటే ప్రపంచాన్ని మనం ఆంగ్ల సంవత్సరంగా ప్రామాణికంగా పెట్టుకున్నప్పటికీ ఈరోజు పేజీ మారుతుంది. ఆ రోజు తాగడము లేకపోతే కేకలేయడము, రాత్రంతా వీధుల్లో అరుచుకుంటూ తిరగడము, బైకుల మీద విన్యాసాలు చేయడము, తలలు పగలు కొట్టుకోవడాలు, బాణసంచా కాల్చడాలు, చేతులు కాల్చుకోవడాలు, రకరకాలుగా
ఇదైతే మన కల్చర్ కాదు రెహమాన్ గారు, మన కల్చర్ అయితే కాదు.
కాదండి, కాదు.
రైట్, ఇండియన్ కల్చర్ అయితే కాదు. రైట్, ఒక్క నిమిషం.